ఎల్లంపేటలోని పదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీలత రమేష్, పదకొండవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అఖిల సాయి కుమార్, ఇరవై నాలుగో వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నవనీత రమేష్, లింగపూర్లోని పదిహేనవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కోర్పతి సత్తయ్యలకు మద్దతుగా మల్లారెడ్డి ప్రచారం నిర్వహించారు. లింగాపూర్లోని కాంగ్రెస్ పార్టీకి చెందిన బత్తుల కృష్ణ, ఓరుగంటి నాగులు, కొమ్ము విష్ణులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని వారి సమస్యలను కేసీఆర్ పరిష్కరించి మంచి పాలన అందించారని కొనియాడారు. మేడ్చల్ జిల్లాలోని మూడు మున్సిపాలిటీలో అరవై ఎనిమిది కౌన్సిలర్లను బీఆర్ఎస్ తరపు నుంచి గెలిపించుకుంటామని, మూడు చైర్మన్ పీఠాలను కైవసం చేసుకుంటామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలకు ప్రజలు మోసపోయారన్నారు. ధనికంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని దరిద్రపు రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కాంగ్రెస్కే సాధ్యమైందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులను గుర్తు చేసుకుని ప్రజలు బీఆర్ఎస్కే ఓటు వేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
సంతోషం. పొద్దుగాలనే మా అక్కలను చెల్లెళ్ళను చాలా ఇబ్బంది పెట్టినా ఏమవుతుందక్క, ఊరు ఊరు ప్రతి ఇంట్లోకి వెళ్ళి కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు అక్క. అదే మాదిరిగా ఊరంతా కూడా మన మాజీ సర్పంచ్ కానీ, మన పెద్దన్న కానీ, మల్లేష్ అన్న కానీ, సంజీవన్న కానీ, రవి కానీ, మహేష్ కానీ అందరు కూడా కలిసి మా ఊర్లో సభ మీటింగ్ పెట్టుకున్నాం. మేమందరం కూడా ఒక్కరిని ఎన్నుకుంటాం. మేమందరం కూడా అని నాలుగు ఐదు రోజుల తంది చర్చలు చేసి చర్చలు చేసి చర్చలు చేసి ఒక కొలిక్కి వచ్చి మా సత్యన్నను పేరు అనౌన్స్ చేసారు. చాలా చాలా ధన్యవాదాలు సత్యన్న, మా సంజీవ్ అన్న, మల్లేష్ అన్న, చాలా ధన్యవాదాలు రవి అన్న, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఏకగ్రీవంగా ఈ ఊర్లో ఏకగ్రీవంగా ఎన్నుకున్న వ్యక్తి మన సత్యన్న. ఎందుకంటే మనకు ఎవ్వరు కాంగ్రెస్ వచ్చింది, రెండేళ్ళు అయింది. ఇంకా గట్టిగా అడగట. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై తెలంగాణ. తప్పులేదు, మా అక్కలే చేసి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై మల్లన్న. పొద్దున్నే వచ్చినందుకు మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, మా పెద్ద లక్ష్మారెడ్డి అన్నకు, మా వెంకటరెడ్డి అన్నకు, పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఎల్లంపేటల మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీల మన నవనీత, మన ఆడబిడ్డ, మన ఊరు బిడ్డ నవనీత రామకృష్ణ గారిని నిలబెట్టాము. మీరందరూ కూడా అదే మాదిరిగా శ్రీలత రమేష్ వీళ్ళకు కూడా ఇరవై నాలుగు పదో వాడు, వీళ్ళది ఇరవై నాలుగో వాడు, పదకొండో వాడు అఖిల సాయి గారు, ఈ ముగ్గురిని నిలబెట్టామమ్మ.
అశోక్ కూడా అశోక్ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి కారు గుర్తు మీద మొదటిసారి ఇట్లా మున్సిపల్ అయింది కాబట్టి మీరందరూ కూడా ఈ నలుగురిని మంచిగా భారీ మెజార్టీతో గెలిపించి మన ఊరు పేరు నిలబెట్టాలమ్మా ఎల్లంపేట. మేము మనం చూస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం.